జమాతే ఇస్లామీ హింద్ ఆల్ ఇండియా సభ్యుల సమావేశం విజయవంతంగా ముగిసింది. ఈ నెల పదిహేను, పదిహేడు తేదీల్లో జరిగిన హైదరాబాద్ వాదే హుదా మైదానంలో పదిహేను వేల మంది సభ్యులను ఉద్దేశించి జమాతే ఇస్లామీ హింద్ జాతీయ అధ్యక్షుడు సయ్యద్ సాదతుల్లా హుస్సేని ప్రసంగించారు. ఆయన న్యాయం, నైతికత సామాజిక సమతౌల్యతకు కీలకమైనవని చెప్పారు. సమాజానికి ఎదురవుతున్న మతపరమైన, సామాజిక, ఆర్థిక సవాళ్లను గుర్తు చేస్తూ ముస్లింలు న్యాయం, సమానత్వం కోసం మార్గదర్శకులుగా ఉండాలని సూచించారు. సంఘటిత ఉత్సాహం, క్రమశిక్షణ, త్యాగాల ద్వారా సమాజంలో మార్పు తీసుకురావాలని ప్రోత్సహించారు. ఈ మూడు రోజుల సమావేశంలో సామాజిక సంక్షేమం, విద్యాభివృద్ధి మరియు సంఘ సమగ్రతలపై చర్చలు జరిగాయి. JIH కార్యదర్శి జనరల్ టి అరీఫ్ అలీ గత దశాబ్ద కాలంలో సంస్థ అందించిన న్యాయ, ఆర్థిక సహాయం, నూట ముప్పై మందికి పైగా వడ్డీ రహిత మైక్రో ఫైనాన్స్ కార్యక్రమాల ద్వారా లబ్ధి పొందిన లక్షలాది కుటుంబాల మార్పు గురించి వివరించారు. ఈ సమావేశంలో ఇద్రాక్ తహ్రీక్ ఎగ్జిబిషన్లో దేశవ్యాప్తంగా విజయవంతంగా అమలవుతున్న వందకు పైగా సామాజిక అభివృద్ధి నమూనాలను ప్రదర్శించారు. రిఫా Chambers of Commerce and Industries ఆధ్వర్యంలో నిర్వహించిన రిఫా ఎక్స్పోలో పదిహేను రకాల వ్యాపార విభాగాలు, రెండు వందల వ్యాపార స్టాల్స్, ముప్పై వేల మందికి పైగా సందర్శకులు పాల్గొన్నారు.